ఈరోజు ఘట్కేసర్ ఫ్లైఓవర్ నిర్మాణం గత పన్నెండు సంవత్సరాలుగా ఇది లేట్ అవుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి దీనికి ఆసరా చేసుకొని ఈరోజు ఏదైతే సమ్మె నిరాహార దీక్ష చేస్తున్నారో ఘట్కేసర్ సోదరులైన బండారు శ్రీనివాస్ గారికి, నరసింహరావు గారికి, అలాగే స్థానిక నాయకులకు మరి యొక్క ఈ పోరాటానికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మా రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహ గారికి, అలాగే మా మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అశోక్ గౌడ్ గారికి, మున్సిపల్ అధ్యక్షులు సంజీవన్న గారికి, నాతోటి మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఈ గేట్ అవతల నుండి మా యొక్క గ్రామం భోగారము కీసర, మా యొక్క గ్రామం భోగారము, ఈ కీసర నుండి వన్నిగూడ నుండి ఈ ఎక్కడి నుంచి వచ్చే ప్రాంతాల వారంతా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మాకు కాలేజీలు చాలా ఉన్నాయి ఇక్కడ. హోలీమేరీ కాలేజ్ అని, తిరుమల ఇంజనీరింగ్ అని చాలా కాలేజీలు ఉన్నాయి. కాలేజీ పిల్లలు చాలా వ్యవస్థ బాధపడుతూ ఉన్నారు. ఘట్కేసర్ రావాలంటేనే మాకు చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా రోజులు మేము దీనికోసము ప్రయత్నం చేస్తూ ఉంటే స్థానిక నాయకుల లోపమా లేకుంటే ఇక్కడ ఉన్న ఎవరైనా కాంట్రాక్టర్ లోపమా అని తెలుసుకుంటే స్థానిక నాయకుల లోపమా అనుకుంటే స్థానిక నాయకులు గత పన్నెండేళ్ళుగా పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళని ఏ విధంగా మనం తప్పుపట్టడానికి అవసరం లేదు. మరి ఎవరు దీన్ని అడ్డుకుంటున్న సంగతి ఘట్కేసర్ ప్రాంత వాసులకు పూర్తిగా తెలుసు. కనుక ఎవరైతే ఇందులో నష్టపోతున్నారో, ఈ బ్రిడ్జి నుండి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకు సత్వరంగా పరిహారం చెల్లించి వాళ్ళ న్యాయమైన కోరికలు కూడా తీర్చుకుంటూ ఈ యొక్క బ్రిడ్జి పునర్నిర్మాణానికి మనము పూర్తిగా సహకరించాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ బ్రిడ్జి నిర్మాణం పన్నెండేళ్ల నుంచి బాధపడతా ఉన్నాము. మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మా రాష్ట్ర పార్లమెంట్ ఇన్ఛార్జ్ అశోక్ అన్న గారికి తెలియజేస్తున్నది ఏమైనా, మన పార్టీ ఆఫీస్ నుండి ఎన్టీఆర్ ట్రస్ట్ లెటర్ మన నుంచి ఒక లెటర్ రాయవలసిందిగా, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.